నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. నెలవారీ సమీక్ష సమావేశాలలో జిల్లా ఎస్పి రోహిత్ రాజు ఐపీఎస్. శనివారం రోజు జిల్లా ఎస్పి రోహిత్ రాజు ఐపీఎస్ ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా పోలీస్ అధికారులతో నెలవారీ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జూలై 1వ తేదీ నుండి అమలు కానున్న 3 కొత్త క్రిమినల్ చట్టాల పట్ల పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. కేసుల నమోదు, విచారణ విషయంలో ఏవైనా సందేహాలు తలెత్తితే ఉన్నతాధికారుల సలహాలు, సూచనలతో వాటిని నివృత్తి చేసుకోవాలని తెలిపారు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై క్రమశిక్షణ చర్యలు తప్పవని అన్నారు. ప్రతి కేసులో సమగ్ర దర్యాప్తును చేపట్టి క్వాలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ద్వారా నేరస్తులకు శిక్ష పడే విధంగా బాధ్యతగా ప్రతి ఒక్కరోజు పనిచేయాలని సూచించారు. దొంగతనం కేసుల్లో చోరీ సొత్తును రికవరీ చేసి బాధితులకు న్యాయం చేయాలని సూచించారు. పెండింగ్లో ఉన్న కేసుల సత్వర పరిష్కారానికి కృషి చేయాలన్నారు. గంజాయి లాంటి మత్తు పదార్థాలను రవాణా చేసే వారితో పాటు సేవించే వారిపై కూడా కేసులు నమోదు చేసి కఠినంగా వ్యవహరించాలని తెలిపారు. గుట్కా, మట్కా, జూదం, బెట్టింగ్లు లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి అట్టి వ్యక్తులపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేయాలని తెలిపారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో అధికంగా రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రదేశాలను గుర్తించి అక్కడ ప్రమాద నివారణ చర్యలను చేపట్టాలని సూచించారు. సైబర్ క్రైమ్స్ బారిన పడకుండా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. రౌడీ షీటర్లు, పాత నేరస్తుల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఏర్పాటు చేసుకుని వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తూ ఉండాలని తెలిపారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. సాధారణ ప్రజానీకానికి ఇబ్బందులు కలిగించే విధంగా ప్రవర్తించే వ్యక్తుల పట్ల కఠినమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Kothagudem DSP Rehman, Palvancha DSP Satish Kumar, DCRB DSP Mallayyaswamy, inspector Srinivas, జిల్లా పోలీస్ కార్యాలయ ఏవో జయరాజు, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు నిలబడి విధులను చేసేవు. సమయమే తెలియని ఉద్యోగం, నీ భార్య పిల్లలకే దూరం, నువ్వు శాంతి భద్రతల సందేశం. త్యాగమే తనువంతా, ప్రాణమెల్లును జనమంతా, కోపం నవ్వంతా, కనబడని సింహం నువ్వంతా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. తీవ్రవాదుల, ఉగ్రవాదుల, మతోన్మాదులను ఎదురించా దేశ సైనికుని రూపంలో సరిహద్దు కాపలా నీవన్నా. ర్యాలీ, ధర్నా, పరీక్ష కేంద్రం, సభలేవైనా సమాజాన పోలీసంటూ లేకుంటే సాఫీగా సాగేనా ఏదైనా. ఈ దేశానికి నువ్వెన్నెముకవై నిలబడ్డావే మాయన్న. త్యాగమే తనువంతా, ప్రాణమెల్లును జనమంతా, కోపం నవ్వంతా, కనబడని సింహం నువ్వంతా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. దేశం కోసం ప్రాణాలిచ్చే పంతం నీదే ఓరన్నా, క్రమశిక్షణకు రూపం నీవై కదిలొస్తావు మాయన్న. దేశం కోసం ప్రాణాలిచ్చే పంతం నీదే ఓరన్నా, క్రమశిక్షణకు రూపం నీవై కదిలొస్తావు మాయన్న. జనముతో నిలిచి జనములో కలిసి స్నేహశీలివై మెదిలేవు. ప్రపంచమంతా నిద్రలుంటే నువ్వు మాత్రమే డ్యూటీ చేస్తావు. ఎండవానలు ఎన్నెదురైనా వృత్తి ధర్మమున సాగేవు. ప్రజానాయకుల పహారాలో ఉరుకుల పరుగుల మాయన్న. అంతర్గత భద్రతలో ప్రాణాలను పణముగా పెడతావు ఓ పోలీసన్నా. త్యాగమే తనువంతా, ప్రాణమెల్లును జనమంతా, కోపం రవ్వంతా, కనబడని సింహం నువ్వంతా. సలాం సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా.
ఓ పోలీసన్నా సలాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ETV4U ఛానల్లో.